ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే, ఇది ఒక మంచి అద్భుతమైన వీడియో అండి. మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరికైనా కావచ్చు, మీరు షేర్ చేయండి. ఏంటంటే ఇప్పుడు మనకు చాలామంది కష్టపడి పని చేస్తున్నాము గురువుగారు, మేము పూజలు చేస్తున్నాము, చాలా హోమాలు చేస్తున్నాము, అయినా కూడా మాకు కష్టాలు ఉంటున్నాయి, మేము డబ్బు సంపాదించలేకపోతున్నాము, డబ్బు రావడం లేదు, మేము ఎంత సంపాదించినా కూడా డబ్బు వస్తుంది, ఖర్చు అయిపోతుంది, మేము మంచి మంచి మేము కారు కొనాలి, మంచి బంగ్లా కొనాలి, మంచి ఇల్లు కొనాలి అనుకునే వాళ్ళందరూ ఇప్పుడు ఈ వీడియో మొత్తం మొత్తం వరకు చూడండి. మొత్తం చూస్తేనే తెలుస్తుందండి. మీరు కొంచెం చూసి వీడియో మధ్యలో మీరు కట్ చేయడం వల్ల మీకు తెలియదు. ఈ వీడియో మొత్తం చూడండి. నేను ఇది పెద్ద వీడియో మీ కాదండి. అయితే ఇంకొకటి ఏంటంటే, నా వీడియోలు చూసే వాళ్ళు నేను ఏంటంటే నేను కొన్ని అనుభవపూర్వకంగా వీడియోలు పెడతానండి. ఎందుకంటే నా మాట నా మాట లోపలనే నిజం ఉంటుంది, అర్థం చేసుకోండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అయితే ఇప్పుడు ఏంటంటే మాట్లాడుకోబోయేది ఏంటంటే, మనకు ధనం కలిసి రావాలన్నా, సంపద పెరగాలన్నా, గృహాలు కొనాలన్నా, ఇల్లులు కొనాలన్నా, మనం జీవితంలో ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలంటే మనం చేయవలసింది, ఇప్పుడు నేను ఐదు దానాలు చెప్తానండి. ఐదు దానాలు ఎవరైతే చేసుకుంటారో వాళ్ళ జీవితంలో వాళ్ళకు పట్టిన దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఎట్లా తొలగిపోతాయి అని చాలామంది అనుకుంటారు. ఎట్లా తొలగిపోతాయి గురుగారు, బ్రహ్మ రాసిన రాత అట్లనే ఉంటుంది కదా, అనుభవించవలసిందే కదా అంటే, బ్రహ్మ రాత బ్రహ్మ రాసిన రాతను కూడా మార్చుకునే కెపాసిటీ మనకు ఉంది. ఎందుకంటే అవి ఎలా మారుతాయి, ఎందుకు మారుతాయి అని కూడా నేను చెప్తాను. అయితే బ్రహ్మ రాసిన రాత అనేది మన పాపాలను బట్టి మనకు రాస్తాడు ఇప్పుడు. అయితే మన పాపాలు తొలగిపోవాలనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు కొంత కొంతమందికి రోగ రూపేణా అంటే రోగాలు వస్తూ ఉంటాయి, భయంకరమైన రోగాలు వస్తుంటాయి. వాళ్ళు హాస్పిటల్ పోతారు, లక్షలు కోట్లు పెట్టి కూడా చనిపోతారు. కొంతమందికి ఎందుకంటే వాళ్ళు పిసినారితనం చేస్తారు, వాళ్ళు తినరు, పిల్లలకు తిననియరు, వాళ్ళకు ఏదో ఒక హెల్త్ ఇష్యూ వచ్చేస్తుంది, తర్వాత వాళ్ళు కూడా చనిపోతారు. అయితే అందరు చనిపోవటోళ్ళే, ఆఖరికి నేనైనా మీరైనా ఎవరైనా చనిపోవటోళ్ళమే, ఇది పక్కన పెడదాం. అయితే మనకు మనం కోటీశ్వరులం కావాలి అనుకుంటున్నాము, మనకు మంచి కారు కొనాలనుకుంటున్నాం, మంచి బంగ్లా కొనాలనుకుంటున్నాం, మన పిల్లలు కూడా మంచిగా చదువు చదవాలి, మంచి మంచి జాబ్లలో ఉండాలని మనం అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇలా అనుకోవాలి, అనుకుంటేనే మంచిదండి. ఎందుకంటే మీ గోల్ కరెక్ట్గా ఉండాలి. అయితే ఇప్పుడు ఏం చేయాలి అన్నప్పుడు ఐదు దానాలు అనేటివి మీరు చేసుకోండి. ఒకటి, మీరు ఏదైనా గుడికి వెళ్ళండి, అక్కడ నల్ల గొడుగు దానం చేయండి. నల్ల గొడుగు మీరు గుళ్ళే గర్భగుళ్ళ అయ్యగారికి దానం చేసి రండి. ఏ రోజు చేయాలంటే శనివారం చేసుకోండి, ఓకేనా. మళ్ళీ ఇంకొకటి, మంచి రోజు చూసుకొని ఉప్పు ప్యాకెట్లు, ఇప్పుడు ఉప్పు ప్యాకెట్ ఉంటుంది కదా అండి, సాల్ట్, ఈ సాల్ట్ ప్యాకెటు, ఈ ఉప్పు ప్యాకెటు మీరు ఏదైనా ఒక గుళ్ళో దానం చేసుకొని రండి, ఓకేనా అండి. మూడోది ఏంటంటే, మీరు మంగళవారం రోజు హనుమంతుని టెంపుల్కి వెళ్ళి మాచిస్ డబ్బా, ఇంత బాక్స్ ఉంటుంది, మాచిస్ డబ్బా, మంగళవారం రోజు మీరు ఆ గుళ్ళే ఒక మాచిస్ డబ్బా, అంటే సింగిల్ కాదండి, మొత్తం ఇట్లా ప్యాకెట్ వస్తుంది. ఆ ప్యాకెట్ అనేది మీరు మంగళవారం హనుమంతుని గుళ్ళో దానం చేసుకొని రండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే రావి చెట్టు కావచ్చు, మర్రి చెట్టు కావచ్చు, ఏదైనా ఒక చెట్ల మధ్యలో అక్కడ నల్ల చీమలు కావచ్చు, ఎర్ర చీమలు కావచ్చు ఉంటాయండి. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక ఒక లడ్డు, అది ఏ లడ్డు అయినా పర్వాలేదు, ఒక లడ్డు తీసుకొని అక్కడ చెట్టు కాడ పెట్టేసేయండి, అక్కడ చీమలు తింటాయి. ఐదోది ఏంటంటే చినిగిపోయిన వస్త్రాలు వేసుకొని, కొంతమంది డల్లు వస్త్రాలు వేసుకొని, అరిగిపోయిన వస్త్రాలు వేసుకొని, వాళ్ళు చినిగిపోయిన వస్త్రాలు వేసుకొని మన కళ్ళ ముందు తిరుగుతూ ఉంటారు అనుకోండి, వాళ్ళకు మీరు వస్త్రదానం చేసుకోండి. వస్త్రదానం అంటే ఏంటి అని మళ్ళీ అడగకండి. మీరు వేసుకున్న షర్టు కావచ్చు, టీ షర్ట్ కావచ్చు, పాయింట్ కావచ్చు, లుంగి కావచ్చు, తర్వాత ఇంకేదన్నా ఒకటి వస్త్రదానం అనేది చేసుకోండి. మీరు కప్పుకునే బ్లాంకెట్ కావచ్చు, ఏదన్నా ఒకటి మీరు మీరు వస్త్రదానం చేసుకోండి. ఇప్పుడు చెప్పిన ఐదు వస్ ఐదు మీరు ఐదు దానాలు చేసుకోవడం వల్ల మీకు పట్టిన దరిద్రాలన్నీ తొలగిపోతాయి. మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ధనవంతులు అవుతారు. నమ్మకం ఉన్న వాళ్ళు మీరు ఇప్పటి ఈ రోజు నుంచే మీరు ఈ ఐదు దానాలు చేస్తామని సంకల్పం చేసుకొని చేస్తూ ఉండండి. అయితే ఇంకోటి ఏంటంటే, ఆ గురువుగారు మేము రోజు చేయాలా అంటే అట్లేం లేదండి, మీకు టైం ఉన్నప్పుడల్లా చేయండి. అంటే ఒక్కొక్కసారి కాదండి, అప్పుడు ఒకసారి వస్త్రం దానం చేయండి, ఒకసారి లడ్డు దానం చేయండి, ఒకసారి ఉప్పు దానం చేయండి, ఒకసారి గొడుగు దానం చేయండి, ఇలా చేస్తూనే ఉండండి. అప్పుడు ఏమైందంటే కొన్ని కొన్ని దానాలు చేయడం వల్ల మీ మీ నెత్తిలో ఉన్న దరిద్రం అంతా తొలగిపోతుంది, అదృష్టం అనేది కలిసి వస్తుంది. అదృష్టం అంటే ఏమిటి అని మీరు అనుకుంటారు. మీరు ఏ పనికి వెళ్ళినా సక్సెస్ అనేది ఉంటుంది. ఆ పనిలో మీకు ప్రమోషన్ రావచ్చు, మంచి జాబ్కి వెళ్ళొచ్చు, మీకు మీ సంపద పెరగవచ్చు. మీరు చూస్తూ ఉంటే మీరు ఒక పొజిషన్కి వచ్చేస్తారు. అర్థమైంది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా గురుగారు మీరు ఏమైనా తప్పు చెప్పారని కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను మళ్ళీ సర్దిద్దుకొని కూడా చెప్తాను. మీకు మంచి మంచి వీడియోలు కావాలి అనుకునే వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు, నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం.